తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసిన స్టేట్మెంట్, సనాతన ధర్మ రక్షణ కోసం తుది వరకు పోరాడుతాను, అవసరమైతే ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధం. 2014 మార్చిలో జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ భావజాలానికి 2024లో ఒక దశాబ్ద కాలం తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన ఎదిగిన తర్వాత ఆయన భావజాలానికి మధ్య ఎంత మార్పు వచ్చింది అనేది ఆశ్చర్యకరం. తిరుమల వివాదం నేపథ్యంలో ఆయన బయటకు వచ్చి చాలా యాక్టివ్గా మాట్లాడారు, స్పందించారు చాలా విషయాల మీద. సనాతన ధర్మరక్షణ కోసం తుది వరకు పోరాడతాను, అవసరమైతే ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధం అనే మాటలు మాట్లాడాడు. ఇది 180 డిగ్రీ మార్పు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు 2014 ప్రాంతంలో ఆయన ఒక సోషలిస్టు ఇమేజ్ ఇవ్వడానికి ప్రయత్నించాడు. 10 ఏళ్ల తర్వాత ఆయన ఇవాళ సనాతన ధర్మ పరిరక్షకుడుగా తనను ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాడు. ఈ మార్పు కారణం ఏంటి? ఇది చాలా స్పష్టమైన రాజకీయ మార్పు కూడా. ఇది చాలా స్పష్టమైన పొలిటికల్ ట్రాన్స్ఫర్మేషన్ పవన్ కళ్యాణ్లో. ఇందులో రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి, అసలు పవన్ కళ్యాణ్ భావజాలం ఏంటి, ఒరిజినల్గా పవన్ కళ్యాణ్ దేన్ని నమ్ముతున్నారు, ఎందుకు ఈ మార్పు వచ్చింది ఒక దశాబ్ద కాలంలో, ఈ మార్పు అంతా కూడా ఆయన రాజకీయ వ్యూహంలో భాగమా? 2014లో జనసేన ప్రారంభించినప్పుడు ఆయన కమ్యూనిస్టు భావజాలంతో, సోషలిస్టు భావజాలంతో ఎక్కువగా మాట్లాడేవాడు. ఆయన ఆహార్యం, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాటలు అన్నీ కూడా కమ్యూనిస్టు భావజాలాన్ని ప్రతిఫలిస్తున్నట్టుగా, ప్రతిబింబిస్తున్నట్టుగా ఉండేవి. అందరికీ తెలుసు, ఆయన చే గువేరా అనేటువంటి ఒక రెవల్యూషనరీ పర్సనాలిటీని ఆరాధించేవాడు. ఆయనలాగా డ్రెస్ చేసుకోవడానికి ఇష్టపడేవాడు. మీరు అప్పటి ఫోటోలు కొన్ని తీసుకుంటే ఆయనలో రెవల్యూషనరీ ఫెర్వర్ కనిపిస్తుంది. ఎందుకంటే చే గువేరా అనేటువంటి ప్రముఖుడు పెద్ద రెవల్యూషనరీ. సౌత్ అమెరికాలో చాలా దేశాల్లో ఆయన యాక్చువల్గా విప్లవ పోరాటాల్లో పాల్గొన్నాడు. అర్జెంటీనాకు చెందినటువంటి చే గువేరా ఆ తర్వాత క్యూబా రెవల్యూషన్లో పాల్గొన్నాడు. అది వేరే దేశం. అక్కడ ఆయన మంత్రి కూడా చేశారు. రెవల్యూషన్లో పాల్గొనడం అంటే ఏదో బజార్లోకి వచ్చి ప్రదర్శన చేయటం కాదు, యాక్చువల్గా తుపాకీ పట్టుకొని యుద్ధ భూమిలో పోరాడాడు. ఆ తర్వాత బొలీవియాలో కూడా పోరాడాడు. అంటే వేరే వేరే దేశాల్లో ఉండేటువంటి రెవల్యూషనరీ దళాలతో కలిసి పోరాడాడు. అందువల్ల అతను ఒక లెజెండరీ ఫిగర్గా ఎమర్జ్ అయ్యాడు 1960వ దశకంలో. తర్వాత అతన్ని అమెరికన్ దళాలు చంపేసినాయి చాలా క్రూరంగా. అతని ఇమేజ్ చాలా ఫేమస్. అది అమెరికన్ ఫోటోగ్రాఫర్ తీసింది. క్యూబాలో మంత్రిగా ఉండగానే ఒక సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు తీసిన పిక్చర్ అది, చే గువేరా పిక్చర్. అది ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ దేశానికి వెళ్ళినా కూడా యువత ఆ ఇమేజ్కి ఆకర్షితులు అవుతారు.
అదే ఇమేజ్ని పవన్ కళ్యాణ్ కూడా ఇష్టపడేవాడు. కొంచెం మాసిన గడ్డం, కొంచెం పెంచుకున్న జుట్టు, ఆ ముఖంలో రెవల్యూషనరీ ఫెర్వర్, ఆ పిడికిలి బిగింపు, ఆ మిలిటరీ డ్రెస్సు, ఇవన్నీ ఉండేవి చే గువేరాకి. అవన్నీ కూడా మీరు పవన్ కళ్యాణ్లో చూడొచ్చు. 2014 ఆ ప్రాంతంలో నేను లెఫ్టిస్ట్ ఎజెండాతో ప్రభావితమయ్యాను చదువుకునేటప్పుడు, అందువల్ల నేను చే గువేరా, ఫైడల్ కాస్ట్రో, చారు మజుందార్ ఇట్లాంటి వాళ్ళ భావజాలానికి ఆకర్షితున్నాయాను అని చాలాసార్లు చెప్పాడు అప్పట్లో. ఇజం అని చెప్పి ఒక పుస్తకం రిలీజ్ చేశాడు ఆ 2014లోనే పార్టీ తరఫున పవన్ కళ్యాణ్. ఆ పుస్తకం కూడా పూర్తిగా లెఫ్టిస్ట్ భావజాలంతో నిండుంది. ఆ నేపథ్యంలోనే ఆయన పొలిటికల్ ప్రిఫరెన్సెస్ కూడా ఉండేవి ఆ కాలంలో. 2014లో పవన్ కళ్యాణ్ పోటీ చేయలేదు, అందరికీ తెలుసు. ఆయన బీజేపీ టీడీపీ కూటమికి సమర్థన పలికాడు. ఒకటేమిటంటే అదే కొంచెం విచిత్రమైన విషయం, ఎందుకంటే ఆయన లెఫ్టిస్ట్ భావజాలం అయితే టీడీపీ బీజేపీ కూటమిని మరి ఒక సనాతన అలయన్స్గా చూస్తారు ఎవరైనా, దానికి మద్దతు పలికాడు. సరే, అప్పటి రాష్ట్ర అవసరాల కోసం ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేది కొంతమంది అర్థం చేసుకున్నారు. ఎందుకంటే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగాలేదు, ఈ నేపథ్యంలో మనం పూర్తిగా సిద్ధాంతాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులు మార్పులు వచ్చేటువంటి అవకాశం లేదని భావించి ఉండొచ్చు. సో 2014లో బీజేపీ టీడీపీకి ఆయన సపోర్ట్ చేశాడు. అనేక అనేక కారణాల వల్ల ఆ తర్వాత వాళ్ళిద్దరికీ దూరంగా జరిగాడు. టీడీపీ మీద చాలా పెద్ద ఎత్తున క్రిటిసైజ్ చేశాడు చాలా విషయాల్లో, ఇంక్లూడింగ్ అమరావతి. ఆ తర్వాత బీజేపీతో కూడా ఆయన విభేదించాడు, ఎస్పెషల్లీ స్పెషల్ స్టేటస్ విషయంలో. పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అన్నాడు ఆ స్పెషల్ ప్యాకేజీని. దాన్ని బీజేపీ వాళ్ళు ఇవ్వడాన్ని, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వీకరించడాన్ని, రెండింటినీ కూడా ఆయన క్రిటిసైజ్ చేశాడు చాలా తీవ్ర పదజాలంతో పబ్లిక్ మీటింగ్స్లో. అక్కడి నుంచి 2018 ఎన్నికలు వచ్చే నాటికి తెలంగాణలో అప్పుడు పూర్తిగా మళ్ళీ లెఫ్టిస్ట్ భావజాలం వైపు మొగ్గు చూపినట్టుగా కనిపించాడు. ఎందుకంటే తెలంగాణ ఎన్నికల్లో ఆయన వామపక్ష పార్టీలు సిపిఐ సిపిఎంతో జత కలిశాడు. సో 2018 ఎన్నికల్లో పోటీ చేసినా కూడా పెద్ద ఫలితాలు ఏమీ రాలేదు, అందరికీ తెలుసు. ఆ తర్వాత ఏపీలో ఎన్నికలైనవి 2019లో. ఏపీలో కూడా లెఫ్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు, సీట్ల సర్దుబాటు జరిగింది. లెఫ్ట్ పార్టీలతో పాటు బహుజన్ సమాజ్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్నాడు. ఆ టైంలో ఆయన అన్న మాట ఏమిటంటే, బీఎస్పీ అధినేత్రి మాయావతి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి అని కూడా అన్నాడు. సో అంత పూర్తిగా అతను లెఫ్టిస్ట్ భావజాలం వైపు, బీజేపీ వ్యతిరేక భావజాలం వైపు మొగ్గు చూపాడు ఆనాడు. 2019 తర్వాత నెమ్మది నెమ్మదిగా లెఫ్ట్ పార్టీలకు దూరంగా జరిగాడు. ఆ తర్వాత అందరికీ తెలుసు, బీజేపీతో మళ్ళీ దగ్గరయ్యి వాళ్ళతో అధికారికంగానే పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఎక్కడైతే మొదలయ్యాడో 2014లో మళ్ళీ అక్కడికి వచ్చాడు 2024 నాటికి. అంటే 23 నాటికే ఆయనకి పొత్తు ఉన్నదనుకోండి. ఈ పొత్తు సందర్భంగా 23లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత టీడీపీతో కూడా మళ్ళీ పొత్తు అనే ఇనిషియేటివ్ పవన్ కళ్యాణే తీసుకున్నాడు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా అడ్మిట్ చేశారు, పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ మూడు పార్టీల మధ్య పొత్తు ఉండేదే కాదు అని. సో అదొక established fact. BJP, TDP, Janasena మధ్య పొత్తు కారణం Pawan Kalyan. He played a very key role. ఆ తర్వాత బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చిన ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటు, 21 సీట్లకు పోటీ చేస్తే 21 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లకు పోటీ చేస్తే 2 ఎంపీ సీట్లు వచ్చినాయి. దీంతో ఆయన నరేంద్ర మోదీ గారికి మరింత దగ్గరయ్యారు. ఏ పవన్ నహి ఏ ఆంధీ అని చెప్పి ఎక్కడో అన్నాడు. ఈయన గాలి మామూలు పవనం కాదు, ఈయన తుఫాను అని. డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత కూడా ఆయన ఆహార్యంలో, భాషలో, వ్యక్తీకరణలో మార్పులు వచ్చినాయి. ఆలయాల గురించి మాట్లాడడం, భక్తి గురించి మాట్లాడడం, సనాతన ధర్మం గురించి మాట్లాడడం, భారతీయ విలువల గురించి మాట్లాడడం ఇది ఎక్కువైంది. రకరకాల వ్రతాలు చేయటం, మౌనం పాటించటం, రకరకాల పూజలు చేయటం మొదలుపెట్టాడు. దాంతోపాటు ఆహార్యంలో కూడా గతంలో ఉండేటువంటి రెవల్యూషనరీ లుక్ కాకుండా ఒక సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి యొక్క ఆహార్యాన్ని పాటించడం మొదలుపెట్టాడు. తాజాగా తిరుమల వివాదం నేపథ్యంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ పూర్తిగా ఒక సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి వ్యక్తిగా తను తాను ప్రొజెక్ట్ చేసుకున్నాడు. ఇంతకుముందు చెప్పినట్టు సనాతన ధర్మ రక్షణకి నేను కట్టుబడి ఉన్నాను, ఇవన్నీ మాట్లాడాడు. ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు, ఇంకా చేసుకుంటున్నాడు. 11 రోజుల పాటు అని చెప్పారు. నిన్న కనకదుర్గ టెంపుల్కి వెళ్ళి శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆయన భావజాలంలో వచ్చిన మార్పులు ఆయన వ్యక్తిగతమైనవా, రాజకీయపరమైనవా? వ్యక్తిగతం కూడా కావచ్చు, కానీ ఆ మార్పుల వెనక చాలా రాజకీయ పరిణామం, ప్రభావం ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలో ఉంది. ప్రస్తుతానికంతా బాగానే నడుస్తోంది. నిజం చెప్పాలి అంటే ఏపీలో ఇప్పుడు ఒక బలమైన అపోజిషన్ లేదు. జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ క్రమేపీ ఇంకా బలహీనపడే అవకాశాలు ఉన్నాయి రకరకాల కారణాల వల్ల. అందువల్ల అపోజిషన్ స్పేస్ అనేది అక్కడ బ్రహ్మాండంగా ఓపెన్గా ఉంది. అన్ని పార్టీలు అధికార పక్షంలో ఉంటే మరి ప్రతిపక్ష స్పేస్ని ఎవరు ఆక్రమించాలి? కాబట్టి సహజంగానే ఆ స్పేస్లోకి ఎవరో ఒకళ్ళు వెళ్ళాల్సిందే. భవిష్యత్తులో బీజేపీ ఏపీలో సొంతంగా అధికారంలోకి రావాలి అనేటువంటి ఆలోచనలో ఉంది. జనసేనకు కూడా ఆ ఆకాంక్ష ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఎప్పటికైనా ముఖ్యమంత్రి కావాలి ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి కోరిక ఆయన ఫాలోవర్స్లో చాలామందికి ఉంది, ఆ పార్టీ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి సెటప్ ఇదే విధంగా నడిస్తే అది మరి సాధ్యం కాదు కదా ఎప్పటికీ. ఇది ప్రస్తుతానికి ఉన్న సెటప్. కానీ భవిష్యత్తు ఎట్లా ఉండబోతోంది? భవిష్యత్తులో ఏ రకంగా మళ్ళీ తన పార్టీని అధికారంలోకి తీసుకురాగలడు పవన్ కళ్యాణ్? ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలను బట్టి మనకి ఇండికేషన్స్ ఏమిటంటే, రేపు ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో BJP's face for chief minister's పోస్ట్గా పవన్ కళ్యాణ్ని ప్రొజెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బీజేపీ యొక్క ఫిలాసఫీని వంట పట్టించుకున్నాడు పూర్తిగా పవన్ కళ్యాణ్. అతను రిప్రజెంట్ చేయగలడు బీజేపీ ఐడియాలజీని బాగా ఆంధ్రప్రదేశ్లో. దానికి తోడు వ్యక్తిగతమైనటువంటి కరిజ్మా ఉంది, ఫాలోయింగ్ ఉంది. 2024 ఎన్నికల్లో ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు. కాబట్టి రేపు ఎప్పుడైనా బీజేపీ పవన్ కళ్యాణ్ కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తే మంచి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ యొక్క హిందుత్వ ఐడియాలజీ డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టడం సాధ్యం కాదు, ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఆ కల్చరల్ హిస్టరీ మూలంగా. అయితే పవన్ కళ్యాణ్ ద్వారా ఇది కొంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ యొక్క పొలిటికల్ అంబిషన్స్ని తీర్చడానికి పవన్ కళ్యాణ్ చాలా బాగా ఉపయోగపడగలడు. ఐడియల్ సిట్యువేషన్లో ఉన్నాడు అతను ఇప్పుడు. దాన్ని గ్రహించే పవన్ కళ్యాణ్ తను తాను ఒక హిందూ ఛాంపియన్గా ఎమర్జ్ చేసుకుంటున్నాడా అనేటువంటి భావన కలుగుతుంది. అందువలనే పవన్ కళ్యాణ్ అంత అన్క్యారెక్టరిస్టిక్గా, తన నైజానికి కొంచెం భిన్నంగా, అంటే గతంలో ఆయన ప్రదర్శించిన నైజానికి భిన్నంగా ఇవాళ సనాతన ధర్మం గురించి సోషలిజం విత్ సనాతన ధర్మ అని కూడా మాట్లాడాడు ఎక్కడో ఈ మధ్య. ఆ రకమైన కొత్త ఇమేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. తిరుమల వివాదంలో ఆయన పోషిస్తున్నటువంటి యాక్టివ్ పాత్ర దీనికి సంకేతం. కాబట్టి భవిష్యత్తులో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రావడానికి పవన్ కళ్యాణ్ ఒక బలమైన ఆయుధంగా ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ కూడా తను తాను ఆ మార్గంలో మలుచుకుంటున్నాడు, మౌల్డ్ చేసుకుంటున్నాడు అనడానికి ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఒక ఇండికేటర్గా నేను భావిస్తున్నా.